Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక చందు అయితే ఇక తను శ్రీవల్లి డబ్బులు అడుగుతుంది కదా, దానికోసమే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు చందు దగ్గరికి వచ్చి, ఏంట్రా నువ్వు ఈరోజు నా కుటుంబ పరువు కాపాడావు, ప్రతిసారి అందరూ నా మాట కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, నువ్వు మాత్రం నా కోసం నేను బాధపడకూడదని నువ్వు ప్రేమించిన అమ్మాయిని వదులుకొని ఇక నేను చెప్పినట్లు వింటున్నావు, నాకు నిన్ను చూసే గర్వంగా ఉందిరా, నా కొడుకంటే ఇలా ఉండాలి అని ఇక రామరాజు అయితే ఇక పొగుడుతూ ఉంటాడు చందునైతే. ఇక చందు చాలా బాధగా ఉంటాడు. ఏంటి వీడేంటి నాన్నగారు అంత పొగుడుతున్నా అంత బాధలో ఉన్నాడు, అసలు ఏం జరిగింది అని ఇక చాలా బాధపడుతూ ఉన్న చందుని చూసి అటు పక్క ఇక సాగర్ అయితే ఏంటి వీడు ఇలా బాధపడుతున్నాడు, ఏంటో తెలుసుకోవాలి, ఇక వీడు అక్కడికి వెళ్ళొచ్చిన కానుండి అసలు ఏం జరిగిందో చెప్పడం లేదు అని సాగర్ అనుకుంటూ ఉంటాడు. ఇక చందు, సాగర్ ఇక వీళ్ళంతా ఇక అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో నర్మద ఇక తన తల్లిదండ్రుల కోసం ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు కూడా అమ్మ వచ్చి మాట్లాడితే బాగుండు అని ఇక చాలా కళ్ళు కంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక ఇది గమనించిన ఇక వేదవతి అయితే నర్మద గురించి ముందే తెలుసుకుంది కదా, తన తల్లిదండ్రులతో మాట్లాడాలని అనుకుంటుంది కదా, ఇక అలాగే ముందే నర్మద కుటుంబం దగ్గరికి వెళ్ళి ఇక ఈ విధంగా నా కోడలు మంచితనం నాకు తెలుసు, నా కోడలు కూతురులా ఉంటుంది, మీ గురించి తను బాధపడడం చూసి నేను చూడలేకపోతున్నాను, ఒక్కసారి తల్లి మనసు చేసుకొని నా కోడల దగ్గరికి రండి అని ఇక వేదవతి తన కుటుంబం దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడుతుంది కదా. ఇక నర్మద తన అమ్మని చూడాలని అనుకున్న సమయంలోనే అప్పుడే ఇక నర్మద వాళ్ళ అమ్మ అక్కడికి వస్తుంది. అది చూడకుండా ఇక నర్మద అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి, ఏంటమ్మాయి ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటుంది. లేదత్తయ్య నాకు అమ్మని చూడాలనిపిస్తుంది ఇక అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అటు పక్క చూడు ఒకసారి అని ఇక అనగానే వెంటనే నర్మద వెనుతిరిగి చూడేసరికి వాళ్ళమ్మ తనను చూసి వెంటనే అమ్మ అని కౌగిలించుకుంటుంది. ఇక నర్మద వాళ్ళ అమ్మని చూసి ఇక నిజమంతా ఆ రోజు వేదవతి వెళ్ళి బ్రతిమిలాడిందంతా నర్మద వాళ్ళ అమ్మంతా చెప్పేస్తుంది. ఇక నీకు అమ్మ లాంటి అత్తయ్య రావడం చాలా సంతోషంగా ఉంది, ఇక నువ్వు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి, ఈ కుటుంబంలో నువ్వు సంతోషంగా ఉండాలి, నా కూతుర్ని ఈరోజు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, ఇక నేను వెళ్ళొస్తానమ్మా, ఈ నగలు నీకోసమే నీ పెళ్ళికని కొన్నాము, ఈ నగలు ఈ డబ్బు తీసుకో అని ఇక ఇక నర్మద వాళ్ళ తల్లి అయితే ఇక అవన్నీ తీసుకువచ్చి తనకిచ్చి, ఇక మీ నాన్నతోనే నేను ఇంట్లో అడుగు పెడతాను, ఇక అప్పుడు నేను నీతో సంతోషంగా మాట్లాడి ఉంటాను అని నర్మద వాళ్ళమ్మ ఇక నగలు డబ్బు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే నర్మదకి మీ అమ్మ వాళ్ళు గుర్తుగా ఇచ్చారు కాబట్టి అవి నువ్వు పదిలంగా దాచుకో అని నర్మదకి వేదవతి చెప్పగానే ఇక నర్మద అవి తీసుకొని ఇక హాల్ తన రూమ్లోకి వెళ్ళి చాలా మురిసిపోతూ ఉంటుంది ఆ నగల్ని డబ్బుని చూసుకొని. అమ్మ నాన్నలు ఈరోజు నాతో మాట్లాడబోతున్నారు అంటే అమ్మ నాకుతో కలిసిందంటే నాన్న కూడా తొందరలోనే కలుస్తాడు, అత్తయ్య వల్ల ఈరోజు నేను అమ్మతో మాట్లాడగలిగాను, ఇక అమ్మ వాళ్ళు ఇచ్చిన నగలను చూస్తుంటే నాకు వాళ్ళు నా దగ్గరే ఉన్నట్లు అనిపిస్తుంది అని ఇక నర్మద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సాగర్ వస్తాడు. ఏంటి నర్మద, ఈరోజు మీ అమ్మని చూసిన సంతోషం ఆపుకోలేకపోతున్నావు, చాలా సంతోషంగా ఉంది కదా, ఇక అమ్మ ప్రేమ అలానే ఉంటుంది అని ఇక నర్మద సాగర్తో అంటూ ఉంటుంది. అప్పుడు సాగర్ అయితే ఇక చాలా సంతోషపడుతూ, ఇక మీ అమ్మగారు గుర్తు కదా, చాలా పదిలంగా దాచిపెట్టుకో అని సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాగర్ అయితే చందునే గమనిస్తూ ఉంటాడు. వీడు ఇక ఆ శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి ఏదో బాధలో చాలా ఆలోచిస్తూ కూర్చుంటున్నాడు. వాణ్ణి పక్కకి తీసుకువెళ్ళైనా నిజాన్ని తెలిసేలా చేసుకోవాలి అని ఇక సాగర్ అయితే చందు దగ్గరికి వెళ్తాడు. అప్పుడే చందు, ఏంట్రా ఇలా వచ్చావు అని అంటూ ఉంటాడు. కాదురా, నువ్వు ఆ రోజు శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన కానుండి ఏదో ఆలోచిస్తున్నావు, ఏదో బాధలో ఉన్నావు, అసలు ఏం జరిగింది చెప్పురా, నిన్ను ఎవరికి చెప్పను, ఆఖరికి ధీరజ్ గానికి కూడా చెప్పను, వానికి చెప్తే ఇక ఏదో ఒకటి చేస్తాడు, వాడు నాన్న ముందు బ్యాడ్ అయిపోతాడు, కాబట్టి వానికి చెప్పను, నువ్వు నాకు చెప్పు ప్లీజ్, కొంత బాధమైన నీ కానుండి దించుకో అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడు చందు, నాకు కూడా చెప్పాలనే ఉందిరా, చెప్తున్నాను, కానీ ఇది ఎవరికీ చెప్పకూడదు ఇంట్లో అని అంటూ ఉంటాడు ఇక చందు అయితే. అప్పుడు సాగర్, నా మీదొట్టురా, నేను ఎవరికీ చెప్పను అని సాగర్ అంటూ ఉంటాడు. అప్పుడే చందు ఇక శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు శ్రీవల్లి పెళ్ళి వాయిదా వేసుకోమంది. ఇక పెళ్ళి వాయిదా వేసుకుంటే నాన్న ఇక మనకి దక్కడు, నాన్న చాలా బాధపడతాడు, నాన్న ఈ పెళ్లి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాడు అని అనగానే సాగర్, ఆ పెళ్ళి ఎందుకు వాయిదా వేయమన్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు చందు ఇక ఆ కట్నం గురించి, ఇక పెళ్ళికి ఖర్చుల గురించి 10 లక్షలు ఇప్పుడు కావాలంట వాళ్ళకి, ఇక అక్కడి నుంచి ఫైనాన్స్ బిజినెస్లో ఇచ్చేవాళ్ళు ఇంకా ఇవ్వలేవంట, అవి అందలేదని 10 లక్షలు లేవని ఇప్పుడు పెళ్ళి వాయిదా వేద్దామంటున్నారు. ఆ డబ్బులు నేను చూస్తానని చెప్పాను, కానీ నేను కూడా ఎవరికి ఫోన్ చేసినా 10 లక్షలు ఎవరు ఇవ్వడం లేదు, అందుకనే ఇక నేను ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కావడం లేదురా అని చందు అంటూ ఉంటాడు. అదేంట్రా 10 లక్షలు ఇప్పుడు నాన్నని అడిగితే ఇక నాన్న ఇక చాలా బాధపడతాడు, ఇక పెళ్లి గురించి ప్రతిసారి ఏదో ఒక ఆటంకం కలుగుతుందని బాధపడతాడు. ఇక అందరినీ అడిగి చూస్తే తెలుస్తుంది కదా అని సాగర్ అనగానే ఇక చందు నేను అందరికీ ఫోన్ చేశాను, ఎవరి దగ్గర ఇప్పుడు లేవని చెప్తున్నారా అని చందు అనగానే అప్పుడే సాగర్కి ఒకటి గుర్తుకు వస్తుంది. నర్మద తల్లిదండ్రులు నగలు ఇచ్చిపోతారు కదా, అవి గుర్తుకు వచ్చి ఒరేయ్ ఆ 10 లక్షలు నేనిస్తానురా అని అంటూ ఉంటాడు. నువ్వు ఎక్కడి నుంచి తెస్తావురా, మనమందరిది ఒకటే కుటుంబం, మనకి ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర డబ్బు ఉండదు కదా అని చందు అనగానే లేదురా నేను ఎలాగైనా నీకు 10 లక్షలు తెచ్చిస్తాను అని ఇక వెంటనే సాగర్ ఇక నర్మద రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే ఇక నర్మద రూమ్లో దాచిపెట్టిన బీరువాలో దాచిపెట్టిన నగలు తీసుకొని వచ్చి ఇక ఆ నగల్ని ఇక కుదబెట్టేసి 10 లక్షలు తీసుకువచ్చి ఇక చందుకి ఇస్తాడు. అప్పుడే చందు ఏంట్రా ఈ డబ్బులు ఎక్కడివిరా అని అనగానే ఎందుకురా ఈ పెళ్ళి జరగడమే కదా మనకు కావాల్సింది, ఇవి ఎక్కడి నుంచో కానుంచి వచ్చాయి, ముందు నువ్వు ఈ 10 లక్షలు తీసుకువెళ్ళి వాళ్ళకి ఇవ్వు, ఇక ఆ తర్వాత పెళ్ళి జరిగాక అన్నీ చూసుకుందాం కానీ అని సాగర్ చెప్తాడు. వెంటనే ఇక సాగర్ ఇక నర్మద దగ్గరున్న నగలు తీసుకువచ్చి ఇక తనకి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. వెంటనే ఇక నర్మద బీరువాలో నగలు కనిపించకపోవడంతో ఇక అంతా వెతుకుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి వేదవతి వస్తుంది. ఏంటమ్మాయి ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. అమ్మ వాళ్ళు ఇచ్చిన నగలు కనిపించడం లేదత్తయ్య అని అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో మనమే కదా, ఎందుకు ఎవరు తీస్తారు, జాగ్రత్తగా చూడమ్మాయి అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే నర్మద చూశానత్తయ్య, నేను పెట్టిన చోట ఎక్కడా కనిపించలేదు, ఆఖరికి బీరువా మొత్తం చదిరాను కానీ ఎక్కడా కనిపించడం లేదు అని అనగానే వెంటనే ఇక చాలా కంగారు పడుతూ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి వేదవతి అందరినీ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే రామరాజు ధీరజ్పై కోప్పడతాడు. ఈ పని చేసేది ధీరజ్ గాడే. ఆ రోజు ఇక ప్రేమ మేడలో ఉన్న అన్ని నగలు తీసుకువెళ్ళి ఇక వాడే ఖర్చులకు ఉపయోగించాడు, వాళ్ళ ఈ కుటుంబం ముందు బ్యాట్ చేశాడు, ఇప్పుడు ఈ నగలు పోవడానికి కూడా వాడే కారణం అని రామరాజు ఇక ధీరజ్ని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక కోపం ఆపుకోలేక ఇక ధీరజ్ మాటలు పడుతుంటే చూడలేక సాగర్ లేదు నాన్న, ధీరజ్ ఏ తప్పు చేయలేదు, అసలు ధీరజ్ ఏ డబ్బు తీయలేదు, ఇక ఆ డబ్బు ఆ నగలు తీసింది నేను అని సాగర్ చెప్పగానే నర్మద స్టన్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళంతా షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే రామరాజు నీకేం అవసరం రా, ఆ నగలెందుకు, ఇక తన ప్రేమతో తన తల్లిదండ్రులు ఇచ్చిపోయారు, అలాంటి నగలు నువ్వు తీసుకుపోవడం ఏంటి, చిన్నోళ్ళ నువ్వైతున్నావు కదా అని రామరాజు అంటూ ఉంటాడు. లేదు నానా అని అనగానే అప్పుడే ఇక చందు అవి నా కోసమే ఇచ్చాడు నానా అని ఇక సాగర్ని నేను ప్రతిసారి అడిగాను అవి 10 లక్షలు ఎక్కడివిరా అని, కానీ నర్మద నగలు కుదబెట్టి ఈ 10 లక్షలు నాకు తెచ్చి ఇచ్చాడని నేను అనుకోలేదు అని అనగానే రామరాజు వెంటనే ఏంట్రా చందు నీకు 10 లక్షలు ఎందుకు అని చెప్పగానే ఇక శ్రీవల్లి వాళ్ళ కుటుంబం అడిగిన విషయం అంతా తెలుసుకుంటాడు. వెంటనే నర్మద లేదు మామయ్య గారు, వాళ్ళకి ఏ ఆస్తులు అంతస్తులు లేవు నాకు తెలిసి. వాళ్ళు 10 లక్షలు అడిగారంటే వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా లేదు. వాళ్ళది ఆస్తి గల కుటుంబం కాదు. ఇక వాళ్ళు కావాలని మనం మోసం చేసి ఇదంతా చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా అని ఇక అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ పరిస్థితిని చూస్తాడు ఇక రామరాజు అయితే. వెంటనే భాగ్యం చెంప పలగొట్టి ఇక నిలదీయడంతో భాగ్యం నిజమైతే ఒప్పుకుంటుంది. ఇక శ్రీవల్లి కోసం ఇక చందునైతే ఇక వాళ్ళ ఇంటి పరువు పోకుండా చందుకిచ్చి శ్రీవల్లినైతే పెళ్లి జరిపిస్తాడు రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.